కుటుంబాన్ని తెలంగాణ సమాజం తిరస్కరించింది బహిష్కరించింది అన్న సంగతి మీకు అర్థం కాలేదా ఇవాళ నేను ఉద్యమకారుణ్ణి తెలంగాణ సాధించిన అంటును అదే నిజమైతే కామారెడ్డిల బండకేసి కొట్టింది ఎందుకని నేను అడుగుతున్నా నువ్వు చెప్పింది నమ్మకమే కదా నువ్వు ఈ తెలంగాణను దోసుకుంటున్నావనో ఈ తెలంగాణను మోసం చేస్తున్నావని ఆలోచనతోనే కదా నిన్ను తిరస్కరించింది నిన్ను ఓడించింది చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా నిన్నటికి నిన్న ఆయన శాసనసభకు రాలే నీళ్ళ మీద చర్చ అంటే రాలే నిధుల మీద చర్చ అంటే రాలే నియమకాల గురించి మాట్లాడదామంటే రాలే కానీ నల్లగొండకు పోయి ఆయన బీరాలు పలుకుతుండు పొంకణాలు కొడుతున్నాడు ఏమన్నాడే ఆయన పాలిచ్చే భర్ర నిచ్చి తెచ్చుకుని రాని ఇవాళ శాసనసభల అటెండర్ ఒక ఆయన ఎదురుపడ్డాడు సార్ ఒక్క మాట అన్నాడు నేను అందరితో మాట్లాడతా మీకు తెలుసు కదా ఎవరైనా సాగిన ఏంది సా చెప్పని సార్ మీరు ఒక మాట చెప్పాలి ఇవాళ సాయంత్రం ఎల్బీ స్టేడియం పోతురు కదా అని ఏం సంగతి చెప్పాను ఏం లేదు సార్ మీరు చెప్పాల్సింది ఒకటే మాట కంచర గాడిదను ఇంటికి పంపించి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారని మీరు చెప్పండి సార్ అన్నాడు గత ప్రభుత్వంలో ఉన్న కంచర గాడిదను ఇంటికి పంపించి ఈ ప్రభుత్వంలో రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు ఏ రేసుకు పోయినా ఆ గుర్రాన్ని గెలుపు ఆ కంచర గాడిదకు మళ్ళా అధికారం అనేది కళలో మాట అన్న సంగతి మీరు చెప్పాలి సార్ మీరు చెప్తే నేను ఇంత అని చెప్పి శాసనసభలో ఉన్న ఒక అటెండర్ నాకు చెప్పింది గా అటెండర్కున్న ఇంగిత జ్ఞానం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావుకు ఎందుకు లేదని నేను అడుగుతున్నా ఆయన అంట మళ్ళీ వస్తాడంట ఎట్లొస్తావా నీ నడవనికనే తక్కలేదు నీకు నడవనీకనే వస్తలేదాంటివి వీల్ చైర్లో తిరుగుతున్నాంటివి ఎట్లకెళ్ళి వస్తావు ఎట్లకెళ్ళి అని నేను అడుగుతున్నా ఒకవేళ నువ్వు రావాలనుకుంటే గిన్ని వేల మందికి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఊకుంటారా వాళ్ళకి వచ్చిన నౌకరేంది పోలీసు నౌకరే కదా వాళ్ళు ఊపుకుంటారా నువ్వు నువ్వు యాడ్ పోతే ఇవాళ ట్రైనింగ్ అయినాక రాష్ట్రం నలుమూలల గీ యువకులే కదా ఉండేది ఈ తెలంగాణను దోసుకున్న నిన్ను ఈ తెలంగాణను నీ కుటుంబం కోసమే బలిచ్చిన నిన్ను ఈ పిల్లలు పోలీసులు అయ్యి లాఠీలతో నాలుగు మోకాల చిప్పల మీద కొట్టి తీసుకుపోయి లాకప్ లేస్తారు ఇంతకాలం వాళ్ళ చేతుల పెత్తనం లేకుండే ఇవాళ వాళ్ళ చేతులకే పెత్తనం వచ్చింది ఎట్లా తిరుగుతావో తిరుగు దానికంట ఆయన డైలాగ్ కొడుతు చంపుతారా సంపూర్ అని నిన్నెవరు చంపుతాడే సత్యనపవును సతనపవును చంపనీకే మాకేమైనా పిచ్చా నీ పని అయిపోయింది కేల్కతం దుకాన్ బంద్ ఇక చిన్నగా మళ్ళా మొదలుపెట్టిండు సానుభూతి కథ ఆయల్లా మంచంలో వండుకున్నా నోట్ల తలకాయ పెట్టినా తెలంగాణ సాధించిన చెప్తే పిల్లలు చూడలేదు కాబట్టి నిజమేనేమో సారు ఏమన్నా సావుకు దగ్గర దగ్గర పోయొచ్చిండేమో అనుకున్నారు ఇవాళ నువ్వు ఆడే డ్రామాలు అన్నీ చూసిరు ఉత్తప్పుడేమో బాగానే నడుస్తుండు మీటింగ్కి రాగానే వీల్ చైర్లో కూర్చున్నాడు మీరే చూసిరు కదా ఆయన నడిచేదిగిన ఆడ వీల్ చైర్ ఏమో అవసరం ఉన్నాదే या जितलो ना जायना काता